ఎన్టీఆర్ భరోసా పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన వెంటనే 3000 నుంచి 4000, కొంతమందికి 6000, కొంతమంది 10,000, కొంతమంది 15,000 కూడా ఇస్తా ఉన్నారు. ఇది పేదలకి చాలా ఉపయోగకరమైనదని, అదేవిధంగా ఇంతకుముందు ప్రభుత్వం మాదిరి కాకుండా ప్రతి నెల ఒక జీతం మాదిరి 1వ తారీఖు లోపలే మేము ఇస్తున్నాం అనేది మనందరూ గమనించాలి. చూడు, అంతా బాగున్నప్పుడు పనులు చేయటం అది చాలా సులభం. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కానీ, ఎన్నో ఆర్థిక ఒత్తిళ్ళు ఉన్నా కానీ ఈ పెన్షన్ అనే కార్యక్రమము 1వ తారీఖు ఖచ్చితంగా ఇస్తున్నా అనేది ప్రజలు గమనించాలి. పేదల పక్క ఈ కూటమి ప్రభుత్వము ఎలాగుందని కూడా ప్రజలు గమనించాలి. ఇదే కాకుండా ఈరోజు ఇక్కడికి వచ్చాము 42 డివిజన్లో. ఇక్కడ మేము, కమిషనర్ గారు, కార్పొరేటర్లు, ఇతరులు, మా లీడర్లు అందరూ వచ్చారు. జనాలు ఇంటింటికి పెంచాము. ఇక్కడ కూడా దగ్గర దగ్గర 75%, 412 పెన్షన్లు ఉంటే 75% పెన్షన్లు పూర్తయ్యాయి. కొంతమంది కూడా అంటే మీకు తెలిసిన విషయమే, ప్రభుత్వము 3 నెలలకు ఒకసారి తీసుకునే వెసులుబాటు కూడా ఇచ్చింది. అందుకని కొంతమంది ఏమైనా రాకపోయి ఉండొచ్చు. ఈ పెన్షన్ కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ ఎలాగా వచ్చాము కాబట్టి జనాలతో కూడా మేము ఇంటరాక్ట్ అయ్యాము, వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకున్నాము. చిన్న చిన్న సమస్యలు రాబోయే కాలంలో ఖచ్చితంగా ప్రతి సమస్యని గుర్తుపెట్టుకొని వీలైనంత తొందరగా అన్నీ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మీరు అందరు కొంతమంది అనుకోవచ్చు, కొంతమంది ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఇంకా పెన్షన్లు రాలేదని, రాజకీయ కారణం వల్ల కానీ ఏదైనా ఇతర కారణం వల్ల పోయిన ప్రభుత్వంలో అతి త్వరలోనే ఎప్పుడు పెన్షన్ వస్తుందో అందరూ రెడీగా పెట్టుకొని ఫామ్స్ గీమ్స్, ఎందుకంటే సడన్గా ఆ రోజు వచ్చినప్పుడు కొంత ఇబ్బంది అవుతుంది. మీరు ముందరలే అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. పార్టీల అతీతంగా పేదరికమే చూసి మేము ప్రతి ఈ సంక్షేమ కార్యక్రమం చేస్తామని ప్రజలకి ఇంకోసారి గుర్తు చేస్తాం.
రాష్ట్ర బడ్జెట్ గురించి చెప్పండి.
రాష్ట్ర బడ్జెట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో బ్రహ్మాండమైన బడ్జెట్. ఇటు సంక్షేమ కార్యక్రమాలు, ఇటు అభివృద్ధి కార్యక్రమాలు రెండు బ్యాలెన్స్ చేసుకుంటా ప్రజెంట్ చేసిన బడ్జెట్ ఇది. ఇంకోటి కూడా గమనించాల్సింది ఏంటంటే మన ఆర్థిక వ్యవస్థ ఒక 5 ఏళ్ళు రాష్ట్ర ప్రభుత్వంలో చాలా దుర్మార్గంగా తయారైంది. అవన్నీ సరి చేసుకుంటూ రాబోయే కాలంలో కూడా ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రంలో, మన దేశంలోనే ఒక మంచి రాష్ట్రంగా, ముందుండే రాష్ట్రంగా ఉండాలనే ఉద్దేశంతో కొన్ని పథకాలు తీసుకున్నారు. రాబోయేది మంచి ఇటు అభివృద్ధి, ఇటు సంక్షేమం. అభివృద్ధి లేని సంక్షేమము కరెక్ట్ కాదు, సంక్షేమం లేని అభివృద్ధి కూడా కరెక్ట్ కాదు. ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటా ఒక 20 ఏళ్ళల్లో మన దేశంలోనే ఒక మంచి మొదటి స్థానంలో ఉండే రాష్ట్రంగా వెళ్ళాల్సిన విధంగా ముందుకెళ్తా ఉన్నాం. ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. ఇబ్బందికరమైన కానీ బ్రహ్మాండమైన బడ్జెట్, ఒక అంటే నిజము చెప్పే బడ్జెట్. ఇప్పుడు రోడ్లు ఉన్నాయి, రోడ్లకి, సంక్షేమ కార్యక్రమాలకి, ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి అందరికీ సమానంగా చూసుకుంటా ముందుకెళ్తున్న బడ్జెట్.
నేను పర్సనల్గా చెప్పాలంటే ఈ వచ్చిన 6-7 నెలల్లోనే ఊహించే దానికన్నా ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మన కాన్స్టిట్యున్సీలోనే దగ్గర దగ్గర ఒక 25 కోట్లతో రోడ్లు చేస్తూ ఉన్నాం. మళ్ళీ చీమకుర్తిలో ఇంకొక 20 కోట్లు రోడ్లు తొందరలో చేయాల్సి ఉంది. డిఎంఎఫ్ అంతా కూడా ఒక 10-15 కోట్లతో ఇంకా చేయాల్సి ఉంది. సో ఇలాంటి అభివృద్ధి చేస్తూ ఉన్నాం. సంక్షేమం మర్చిపోకుండా అభివృద్ధి చేస్తున్నాం. అభివృద్ధి చేస్తూ సంక్షేమం చేస్తున్నాం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం అని గుర్తు చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి మరి ఈ సచివాలయానికి వచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ విజయ్ కుమార్ సార్ సంతనూతలపాడు ఎమ్మెల్యే గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్లు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులందరికీ నమస్కారాలు. మనకు ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ మన మొత్తం అర్బన్లో దాదాపు 20,500 పెన్షన్స్ ఉంటే ఇప్పటికే దాదాపుగా నియర్లీ 70% దాకా మనం పెన్షన్ పంపిణీ జరిగింది. సో గతంలో మార్నింగ్ 5:36కి స్టార్ట్ అయ్యేది, ఈ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం వాటిని 7 o'clock నుంచి స్టార్ట్ చేయమన్నారు. ఈరోజు ఉదయం 7 గంటలకే మరి మా సచివాలయ సిబ్బంది అంతా కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. మనం జిల్లాలోనే మనము థర్డ్ ఫోర్త్ ప్లేస్లో పంపిణీలో ఉన్నాము. అందువల్ల ప్రతి ఒక్కరికి కూడా ఇంటి వద్దకే పెన్షన్ ఇవ్వాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. అట్లాగే పెన్షన్ పంపిణీలో ఎక్కడ కూడా చిన్న అవినీతి కూడా తావు లేకుండా ఐవీఆర్ఎస్ కాల్స్ చేస్తున్నారు. ఏమ్మా ఎవరన్నా మీ దగ్గర నుంచి పెన్షన్ ఇస్తే 100 200 కలెక్ట్ చేస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం అట్లా ఫీడ్బ్యాక్ తీసుకుంటుంది. అందువల్ల మా సచివాలయ సిబ్బంది అందరికీ కూడా చెప్పాము, ఎక్కడ కూడా మనకి ఇలాంటి చెడ్డ పేరు రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాము. అందుకని గౌరవ శాసనసభ్యులు వారు కూడా ఇక్కడ డిజేబుల్డ్ పెన్షన్స్, తర్వాత వృద్ధాప్య పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్లు కూడా సార్ ఎమ్మెల్యే సార్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. మీకు ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు అని చెప్పేసి గౌరవ శాసనసభ్యులు కూడా అడగడం జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా ప్రభుత్వ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటికి ఏమాత్రము మరి ఇబ్బంది లేకుండా అవన్నీ కూడా ఇన్ టైంలో మనం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ వన్ డేలో కంప్లీట్ చేస్తాము. సో ప్రతి నెల దాదాపుగా 95 నుంచి 98% మేము పూర్తి చేస్తున్నాం.
ఓకే. నా పేరు కైల శ్రీనివాసరావు. నేను 42వ డివిజన్ అధ్యక్షుడిని. పోయిన ఎన్నికల్లో కార్పొరేటర్గా పోటీ చేసిన అభ్యర్థిని. ముందుగా మా డివిజన్కి ఇచ్చేసిన ప్రీతం ఎమ్మెల్యే గారు బిఎన్ విజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కూటమి నాయకులకు, కమిషనర్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ పెన్షన్ కార్యక్రమానికి వచ్చినందుకు మా ధన్యవాదాలండి. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద ఉదయం 6 గంటల నుంచే ప్రతి గ్రామంలో మేము కార్యకర్తలను అందరం దగ్గరుండి సచివాలయం సిబ్బందితో కలిసి 6 గంటల నుంచే స్టార్ట్ చేస్తున్నామండి. ఇప్పటికి 75% కంప్లీట్ చేసాము. ప్రతి చోట ఇలాగే చేస్తున్నాము.
ఇందుకు కారణం మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు, అలాగే మా ఉప ముఖ్యమంత్రి pawankalyan గారికి కృతజ్ఞతలు చెబుతున్నామండి. ఇంకా మాకు మా ఎమ్మెల్యే గారికి కొన్ని సమస్యలు చెప్పామండి. రోడ్లు, కాలువలు, కొన్ని స్ట్రీట్ స్తంభాలు కూడా చెప్పాము. త్వరలో చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఇంకా మాకు కొన్ని హౌసింగ్ కూడా కావాల్సి ఉన్నాయి. అవి కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాము. వివరించి చెప్పాము, మా దృష్టికి తీసుకురమ్మన్నారు. అందరి సహకారంతో మేము ప్రజలకి అందుబాటులో ఉంటూ అన్నీ మేము చేయగలిగినన్ని పాసిబిలిటీ ఉన్నాయన్నీ చేస్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాం.
సార్ కమిషనర్ నమస్తే, గుడ్ మార్నింగ్ అమ్మ. రాజకీయంలో ఉన్నారు. అంటే ఇప్పుడు వయసు ఎంత? మరి తక్కువ కదా
Phone.
రైట్ నమస్కారం.
Sir sorry, disabled pension.
సరే అమ్మా, నమస్కారం. ఇప్పుడు
కొంచెం బయటికి రండి.
మేడం గారు రండి మేడం.
కొంచెం.
15 ఏళ్ళు అది పెట్టు, అది మార్చాలి.
కొంచెం స్పేస్ ఇవ్వండి.
వాళ్ళ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇలాగే ఉండాలి. 15 ఏళ్ళు పెన్షన్ ట్రై చేయమ్మా, సహకరిస్తాను.
చేపిస్తాను సార్.
పుణ్యం వస్తుంది.